సినీ రంగంలోని చాలా మంది తారలు గత ఏడాది వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల, కీర్తి సురేష్, ఆంటోనీ, రకుల్ ప్రీత్ సింగ్, కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ వంటి celebreties పెళ్లి చేసుకున్నారు. తాజాగా మరో హీరోయిన్ తన చిన్ననాటి స్నేహితుడిని వివాహం చేసుకుంది. నూతన సంవత్సరంలో పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది టాలీవుడ్ హీరోయిన్ సాక్షి అగర్వాల్. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ను పెళ్లాడినట్లు తెలుపుతూ సోషల్ మీడియాలో ఫొటోస్ షేర్ చేసింది సాక్షి. దీంతో నూతన దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. సాక్షి అగర్వాల్ చిన్న చిన్న పాత్రలు చేసి చాలా ఫేమస్ అయింది. రాజా రాణి, కాలా సహా మరికొన్ని చిత్రాల్లో నటించింది. సహాయ పాత్రలే కాకుండా కొన్ని సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా కనిపించింది. అంతకు ముందు బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా చాలా పాపులర్ అయింది. అలాగే సోషల్ మీడియాలో గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫాలోయింగ్ని పెంచుకుంది. సాక్షి నవనీత్ వివాహం గోవాలోని ఓ స్టార్ హోటల్లో జరిగినట్లు తెలుస్తుంది. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ మిశ్రాతో సాక్షి కొన్నాళ్లుగా ప్రేమలో ఉంది. తాజాగా ఆమె పెళ్లి ఫొటోస్ చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. నవనీత్ని పెళ్లి చేసుకోవడం ఒక కల నిజమైంది. తను ఎప్పుడూ నాకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తి. కలిసి పెరిగిన మేమిద్దరం ఇప్పుడు కొత్త జీవితం ప్రారంభించబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త అధ్యయనం కోసం మేము ఎదురుచూస్తున్నాం అంటూ రాసుకొచ్చింది సాక్షి. సినీ రంగంలోని చాలా మంది తారలు గత ఏడాది వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల, కీర్తి సురేష్, ఆంటోనీ, రకుల్ ప్రీత్ సింగ్, కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ వంటి celebreties పెళ్లి చేసుకున్నారు. తాజాగా మరో హీరోయిన్ తన చిన్ననాటి స్నేహితుడిని వివాహం చేసుకుంది. నూతన సంవత్సరంలో పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది టాలీవుడ్ హీరోయిన్ సాక్షి అగర్వాల్. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ను పెళ్లాడినట్లు తెలుపుతూ సోషల్ మీడియాలో ఫొటోస్ షేర్ చేసింది సాక్షి. దీంతో నూతన దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. సాక్షి అగర్వాల్ చిన్న చిన్న పాత్రలు చేసి చాలా ఫేమస్ అయింది. రాజా రాణి, కాలా సహా మరికొన్ని చిత్రాల్లో నటించింది. సహాయ పాత్రలే కాకుండా కొన్ని సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా కనిపించింది. అంతకు ముందు బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా చాలా పాపులర్ అయింది. అలాగే సోషల్ మీడియాలో గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫాలోయింగ్ని పెంచుకుంది. సాక్షి నవనీత్ వివాహం గోవాలోని ఓ స్టార్ హోటల్లో జరిగినట్లు తెలుస్తుంది. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ మిశ్రాతో సాక్షి కొన్నాళ్లుగా ప్రేమలో ఉంది. తాజాగా ఆమె పెళ్లి ఫొటోస్ చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. నవనీత్ని పెళ్లి చేసుకోవడం ఒక కల నిజమైంది. తను ఎప్పుడూ నాకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తి. కలిసి పెరిగిన మేమిద్దరం ఇప్పుడు కొత్త జీవితం ప్రారంభించబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త అధ్యయనం కోసం మేము ఎదురుచూస్తున్నాం అంటూ రాసుకొచ్చింది సాక్షి. సినీ రంగంలోని చాలా మంది తారలు గత ఏడాది వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల, కీర్తి సురేష్, ఆంటోనీ, రకుల్ ప్రీత్ సింగ్, కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ వంటి celebreties పెళ్లి చేసుకున్నారు. తాజాగా మరో హీరోయిన్ తన చిన్ననాటి స్నేహితుడిని వివాహం చేసుకుంది. నూతన సంవత్సరంలో పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది టాలీవుడ్ హీరోయిన్ సాక్షి అగర్వాల్. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ను పెళ్లాడినట్లు తెలుపుతూ సోషల్ మీడియాలో ఫొటోస్ షేర్ చేసింది సాక్షి. దీంతో నూతన దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. సాక్షి అగర్వాల్ చిన్న చిన్న పాత్రలు చేసి చాలా ఫేమస్ అయింది. రాజా రాణి, కాలా సహా మరికొన్ని చిత్రాల్లో నటించింది. సహాయ పాత్రలే కాకుండా కొన్ని సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా కనిపించింది. అంతకు ముందు బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా చాలా పాపులర్ అయింది. అలాగే సోషల్ మీడియాలో గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫాలోయింగ్ని పెంచుకుంది. సాక్షి నవనీత్ వివాహం గోవాలోని ఓ స్టార్ హోటల్లో జరిగినట్లు తెలుస్తుంది. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ మిశ్రాతో సాక్షి కొన్నాళ్లుగా ప్రేమలో ఉంది. తాజాగా ఆమె పెళ్లి ఫొటోస్ చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. నవనీత్ని పెళ్లి చేసుకోవడం ఒక కల నిజమైంది. తను ఎప్పుడూ నాకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తి. కలిసి పెరిగిన మేమిద్దరం ఇప్పుడు కొత్త జీవితం ప్రారంభించబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త అధ్యయనం కోసం మేము ఎదురుచూస్తున్నాం అంటూ రాసుకొచ్చింది సాక్షి. సినీ రంగంలోని చాలా మంది తారలు గత ఏడాది వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల, కీర్తి సురేష్, ఆంటోనీ, రకుల్ ప్రీత్ సింగ్, కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ వంటి celebreties పెళ్లి చేసుకున్నారు. తాజాగా మరో హీరోయిన్ తన చిన్ననాటి స్నేహితుడిని వివాహం చేసుకుంది. నూతన సంవత్సరంలో పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది టాలీవుడ్ హీరోయిన్ సాక్షి అగర్వాల్. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ను పెళ్లాడినట్లు తెలుపుతూ సోషల్ మీడియాలో ఫొటోస్ షేర్ చేసింది సాక్షి. దీంతో నూతన దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. సాక్షి అగర్వాల్ చిన్న చిన్న పాత్రలు చేసి చాలా ఫేమస్ అయింది. రాజా రాణి, కాలా సహా మరికొన్ని చిత్రాల్లో నటించింది. సహాయ పాత్రలే కాకుండా కొన్ని సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా కనిపించింది. అంతకు ముందు బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా చాలా పాపులర్ అయింది. అలాగే సోషల్ మీడియాలో గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫాలోయింగ్ని పెంచుకుంది. సాక్షి నవనీత్ వివాహం గోవాలోని ఓ స్టార్ హోటల్లో జరిగినట్లు తెలుస్తుంది. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ మిశ్రాతో సాక్షి కొన్నాళ్లుగా ప్రేమలో ఉంది. తాజాగా ఆమె పెళ్లి ఫొటోస్ చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. నవనీత్ని పెళ్లి చేసుకోవడం ఒక కల నిజమైంది. తను ఎప్పుడూ నాకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తి. కలిసి పెరిగిన మేమిద్దరం ఇప్పుడు కొత్త జీవితం ప్రారంభించబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త అధ్యయనం కోసం మేము ఎదురుచూస్తున్నాం అంటూ రాసుకొచ్చింది సాక్షి.
సినీ రంగంలోని చాలా మంది తారలు గత ఏడాది వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల, కీర్తి సురేష్, ఆంటోనీ, రకుల్ ప్రీత్ సింగ్, కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ వంటి celebreties పెళ్లి చేసుకున్నారు. తాజాగా మరో హీరోయిన్ తన చిన్ననాటి స్నేహితుడిని వివాహం చేసుకుంది. నూతన సంవత్సరంలో పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది టాలీవుడ్ హీరోయిన్ సాక్షి అగర్వాల్. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ను పెళ్లాడినట్లు తెలుపుతూ సోషల్ మీడియాలో ఫొటోస్ షేర్ చేసింది సాక్షి. దీంతో నూతన దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. సాక్షి అగర్వాల్ చిన్న చిన్న పాత్రలు చేసి చాలా ఫేమస్ అయింది. రాజా రాణి, కాలా సహా మరికొన్ని చిత్రాల్లో నటించింది. సహాయ పాత్రలే కాకుండా కొన్ని సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా కనిపించింది. అంతకు ముందు బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా చాలా పాపులర్ అయింది. అలాగే సోషల్ మీడియాలో గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫాలోయింగ్ని పెంచుకుంది. సాక్షి నవనీత్ వివాహం గోవాలోని ఓ స్టార్ హోటల్లో జరిగినట్లు తెలుస్తుంది. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ మిశ్రాతో సాక్షి కొన్నాళ్లుగా ప్రేమలో ఉంది. తాజాగా ఆమె పెళ్లి ఫొటోస్ చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. నవనీత్ని పెళ్లి చేసుకోవడం ఒక కల నిజమైంది. తను ఎప్పుడూ నాకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తి. కలిసి పెరిగిన మేమిద్దరం ఇప్పుడు కొత్త జీవితం ప్రారంభించబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త అధ్యయనం కోసం మేము ఎదురుచూస్తున్నాం అంటూ రాసుకొచ్చింది సాక్షి. సినీ రంగంలోని చాలా మంది తారలు గత ఏడాది వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల, కీర్తి సురేష్, ఆంటోనీ, రకుల్ ప్రీత్ సింగ్, కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ వంటి celebreties పెళ్లి చేసుకున్నారు. తాజాగా మరో హీరోయిన్ తన చిన్ననాటి స్నేహితుడిని వివాహం చేసుకుంది. నూతన సంవత్సరంలో పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది టాలీవుడ్ హీరోయిన్ సాక్షి అగర్వాల్. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ను పెళ్లాడినట్లు తెలుపుతూ సోషల్ మీడియాలో ఫొటోస్ షేర్ చేసింది సాక్షి. దీంతో నూతన దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. సాక్షి అగర్వాల్ చిన్న చిన్న పాత్రలు చేసి చాలా ఫేమస్ అయింది. రాజా రాణి, కాలా సహా మరికొన్ని చిత్రాల్లో నటించింది. సహాయ పాత్రలే కాకుండా కొన్ని సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా కనిపించింది. అంతకు ముందు బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా చాలా పాపులర్ అయింది. అలాగే సోషల్ మీడియాలో గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫాలోయింగ్ని పెంచుకుంది. సాక్షి నవనీత్ వివాహం గోవాలోని ఓ స్టార్ హోటల్లో జరిగినట్లు తెలుస్తుంది. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ మిశ్రాతో సాక్షి కొన్నాళ్లుగా ప్రేమలో ఉంది. తాజాగా ఆమె పెళ్లి ఫొటోస్ చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. నవనీత్ని పెళ్లి చేసుకోవడం ఒక కల నిజమైంది. తను ఎప్పుడూ నాకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తి. కలిసి పెరిగిన మేమిద్దరం ఇప్పుడు కొత్త జీవితం ప్రారంభించబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త అధ్యయనం కోసం మేము ఎదురుచూస్తున్నాం అంటూ రాసుకొచ్చింది సాక్షి.
సినీ రంగంలోని చాలా మంది తారలు గత ఏడాది వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల, కీర్తి సురేష్, ఆంటోనీ, రకుల్ ప్రీత్ సింగ్, కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ వంటి celebreties పెళ్లి చేసుకున్నారు. తాజాగా మరో హీరోయిన్ తన చిన్ననాటి స్నేహితుడిని వివాహం చేసుకుంది. నూతన సంవత్సరంలో పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది టాలీవుడ్ హీరోయిన్ సాక్షి అగర్వాల్. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ను పెళ్లాడినట్లు తెలుపుతూ సోషల్ మీడియాలో ఫొటోస్ షేర్ చేసింది సాక్షి. దీంతో నూతన దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. సాక్షి అగర్వాల్ చిన్న చిన్న పాత్రలు చేసి చాలా ఫేమస్ అయింది. రాజా రాణి, కాలా సహా మరికొన్ని చిత్రాల్లో నటించింది. సహాయ పాత్రలే కాకుండా కొన్ని సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా కనిపించింది. అంతకు ముందు బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా చాలా పాపులర్ అయింది. అలాగే సోషల్ మీడియాలో గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫాలోయింగ్ని పెంచుకుంది. సాక్షి, నవనీత్ వివాహం గోవాలోని ఓ స్టార్ హోటల్లో జరిగినట్లు తెలుస్తుంది. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ మిశ్రాతో సాక్షి కొన్నాళ్లుగా ప్రేమలో ఉంది. తాజాగా ఆమె పెళ్లి ఫొటోస్ చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. నవనీత్ని పెళ్లి చేసుకోవడం ఒక కల నిజమైంది. తను ఎప్పుడూ నాకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తి. కలిసి పెరిగిన మేమిద్దరం ఇప్పుడు కొత్త జీవితం ప్రారంభించబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త అధ్యయనం కోసం మేము ఎదురుచూస్తున్నాం అంటూ రాసుకొచ్చింది సాక్షి. సినీ రంగంలోని చాలా మంది తారలు గత ఏడాది వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల, కీర్తి సురేష్, ఆంటోనీ, రకుల్ ప్రీత్ సింగ్, కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ వంటి celebreties పెళ్లి చేసుకున్నారు. తాజాగా మరో హీరోయిన్ తన చిన్ననాటి స్నేహితుడిని వివాహం చేసుకుంది. నూతన సంవత్సరంలో పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది టాలీవుడ్ హీరోయిన్ సాక్షి అగర్వాల్. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్ను పెళ్లాడినట్లు తెలుపుతూ సోషల్ మీడియాలో ఫొటోస్ షేర్ చేసింది సాక్షి. దీంతో నూతన దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. సాక్షి అగర్వాల్ చిన్న చిన్న పాత్రలు చేసి చాలా ఫేమస్ అయింది. రాజా రాణి, కాలా సహా మరికొన్ని చిత్రాల్లో నటించింది. సహాయ పాత్రలే కాకుండా కొన్ని సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా కనిపించింది. అంతకు ముందు బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా చాలా పాపులర్ అయింది. అలాగే సోషల్ మీడియాలో గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫాలోయింగ్ని పెంచుకుంది. సాక్షి, నవనీత్ వివాహం గోవాలోని ఓ స్టార్ హోటల్లో జరిగినట్లు తెలుస్తుంది. తన చిన్ననాటి స్నేహితుడు నవనీత్.